ఇప్పుడు మీరు చూస్తున్నది గ్రీన్ఫీల్డ్ రోడ్డు. వైరా ఎంట్రీ అవుతున్నాం వైరా సమీపంలో. ఇక్కడ నుంచి జంగారెడ్డిగూడెం వరకు మీ వీడియో చేసాం. దీని పూర్తి వివరాలు, ఎగ్జిట్ టు ఎంట్రీ ఏ విధంగా ఎక్కడెక్కడ ఉంటాయో పూర్తి వీడియోలో చూడొచ్చు. మనం జనవరి ఇరవై తర్వాత ఓన్లీ లైట్ వెహికల్ మోటార్స్ అనుమతిస్తారని సంబంధిత అధికారులు తెలియజేస్తున్నారు. టెండర్లు కూడా పిలిచారు. మనం వైరా నుంచి మనం ఇప్పుడు ప్రయాణం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ టోల్ ఫ్రీజ్ మన సర్వీసు ఏ వెహికల్కైనా ఇక్కడ నుంచి మనం ఎక్కిన తర్వాత ఏదైతే ఎంట్రీ ఎగ్జిట్ రెండు ఉంటాయి. ఎంట్రీ నుంచి ఎగ్జిట్ అయ్యే ప్రతి వెహికల్కి దిగేటప్పుడు ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఆ ఛార్జ్ ఎంత అన్నది మనకి ఆ అధికారిక ప్రకటనగా వస్తేనే తప్పనిచ్చి మనం ప్రస్తుతానికైతే సమాచారం ఇవ్వలేము. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో వైరా నుంచి మనం ప్రయాణం చేస్తున్నాం గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు. మనకి ముందుగా కనిపిస్తున్నది విశ్రాంతి స్థలం ఉన్నది కల్లూరు సమీపంలో, ఓబుల్రావు బంజర్ అంటారు. ఇక్కడ ఇంధనం, హాస్పిటల్, ఛార్జింగ్, భోజనం, విశ్రాంతి లెఫ్ట్ రైట్ ఐదు ఎకరాలు లెఫ్ట్ ఐదు ఎకరాలు రైట్లో ఏర్పాటు చేశారు. గ్రీన్ఫీల్డ్ అథారిటీ వారు టెండర్లు కూడా పిలిచారు. అవి నడుస్తూ ఉన్న వర్క్స్. ఇది జనవరి ఇరవై తర్వాత ఇది కూడా ప్రారంభిస్తారు. దీంట్లోకి మనం ఏదైతే విశ్రాంతి తీసుకున్న హాస్పిటల్ కావాలన్నా కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. దాదాపుగా ఇది కల్లూరుకి తొమ్మిది కిలోమీటర్ల సమీపంలో ఇక్కడ ఏర్పాటు చేశారు. ఏదైతే హైదరాబాద్ నుంచి సూర్యాపేట, ఖమ్మం, వైరా ఈ కల్లూరు సమీపంలోనే ఇక్కడ విశ్రాంతి స్థలం మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు మీద ఇక్కడ ఆ వాహనదారులు విశ్రాంతి తీసుకోవడానికి సంబంధిత ఛార్జింగు, భోజనం, విశ్రాంతి, హాస్పిటల్లో ఇంధనం, పెట్రోల్ సంబంధించింది ప్రతిదీ కూడా ఈ ప్రాంతంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. మనం కల్లూరు ఆ ముందుకు ప్రయాణం చేస్తాం. వైరా నుంచి మనకి కల్లూరు ఎంట్రీ ఎగ్జిట్ సంబంధిత మనకి ఇక్కడ ఉంటుంది. ఇక్కడ కూడా మనకి కల్లూరు సమీపంలో మనకి చెన్నూరు కూడా ఈ ప్రాంతంలో ఉంటుంది. అయితే గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు సంబంధించింది ఇది ఆంధ్రాకి మరియు తెలంగాణకి సంబంధిత లైను. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే road N H three sixty five D G B మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. మనం ఇప్పుడు కల్లూరు టోల్ ప్లాజా ఎగ్జిట్ అవుతున్నాం. ఎగ్జిట్ రోడ్డు ఇది, బయటికి వెళ్ళిపోతున్నాం, మనకి కనిపిస్తూ ఉంటుంది. ఏది ఏదైనా కూడా మన వాహనదారులు నిబంధనలు పాటించుకుంటూ ఇక్కడ సిగ్నల్స్ కానీ ఇక్కడ వేసే రోడ్డు మీద వివిధ ఆకారంలో మనకి కనిపిస్తూ ఉంటాయి సిగ్నల్స్. ఆ ఆ రోడ్ని మనం చూసుకుంటూ జాగ్రత్తగా అవ్వాలి. మనం ఎగ్జిట్ అవుతున్నాం. ఎగ్జిట్ ప్లేస్ ఇది కల్లూరు సమీపంలో, అంటే చెన్నూరు దగ్గర మనకి కనిపిస్తూ ఉంటుంది. చెన్నూరు ఇటు కల్లూరు. మరియు ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎగ్జిట్ అయిన తర్వాత మనకి లెఫ్ట్ రైట్ రెండు దారులు ఉంటాయి, మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు కల్లూరు మనకి లెఫ్ట్ సైడ్ వెళ్తే కల్లూరు ఊళ్ళోకి వెళ్ళొచ్చు. మనకి ఇప్పుడు కూడా కల్లూరు నుంచి మనం పెనుబల్లి పెనుబల్లి ఎంట్రీ అవుతున్నాం. పెనుబల్లి వెళ్ళటానికి కూడా ఇక్కడ మనకి చూపిస్తా ఉన్నాం. ఇది చూడండి, కల్లూరులో ఎగ్జిట్ టు ఎంట్రీ ఏదైతే ప్రయాణం మనం ప్రయాణం చేస్తున్నామో దానికి సంబంధించిన కిలోమీటర్ లెక్క మనకి ఫ్రీ టోల్ ప్లాజా మనకు వసూలు చేస్తూ ఉంటారు అధికారులు. నిబంధనల్లో సూచన బోర్డులు దాదాపుగా అన్ని క్లియర్గా క్లారిటీగా ఉంటాయి. వాహనదారులు గమనించి మన ప్రయాణం చేయాలి, లేకపోతే ప్రమాదాలు పొంచి ఉంటాయని చాలా గమనించాలి. ఈ వచ్చే వెహికల్స్ ఎనభై కిలోమీటర్ల నుంచి వంద కిలోమీటర్ల వరకు దాదాపుగా స్పీడ్తో వెళ్తాయి. ఎటువంటి ఆటంకాలు లేకోకుండా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు మనకి కనిపిస్తూ ఉంటుంది. మనకి ఇప్పుడు కల్లూరు నుంచి మనం ముందు వచ్చే పెనుబల్లి అండి. పెనుబల్లి నుంచి మనకి ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల ప్రాంతంలో ఉంటారు కాబట్టి దాదాపుగా పది కిలోమీటర్ల దగ్గర సమీపంలో మనకి వీంబంజర వీంబంజర నుంచి లెఫ్ట్ సైడ్ వెళితే మనకి వీంబంజర నుంచి కొత్తగూడెం, భద్రాచలం మరియు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ప్రాంతాలకే ప్రయాణం చేయొచ్చు. మనం ఇప్పుడు వీంబంజర నుంచి ఎగ్జిట్ అవుతున్నాం. ఇక్కడ ఎగ్జిట్ ఎంట్రీ మనకి రెండు కనిపిస్తూ ఉంటాయి ఈ ప్రాంతంలో. అందుకోసమే ఎగ్జిట్లో మనకి కంపల్సరిగా ఎగ్జిట్ ఎంట్రీలు ఉంటాయి కాబట్టి ఈ ప్రాంతంలో ఇది వీమంజర టోల్ ప్లాజా. ఎంతైతే ప్రయాణం చేస్తామో అంతే ఫీజు వసూలు చేస్తారని అధికారులు అంటున్నారు. ఏదైనా కూడా మనకి మనకి కనిపిస్తున్న రైట్ సైడు మనకి వీమంజర్లో రైట్ సైడ్ వెళ్తే తిరువూరు వెళ్తాం, తిరువూరు ప్రాంతం వెళ్తాం. తిరువూరు నుంచి విజయవాడ, అమరావతి వెళ్తాం, మరియు హనుమాన్ జంక్షన్ వెళ్తాం, మరియు తాడేపల్లిగూడెం, ఏలూరు, భీమవరం అనేక ప్రాంతాలు ఆంధ్ర ప్రాంతానికి కూడా సమీపంలో ఉంటుంది కాబట్టి గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు దీనికి తెలంగాణ ఆంధ్రాకి కలుపుకుంటూ వెళుతున్న గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు మనం ఈ మధ్యలో మనం ఎగ్జిట్ అవుతున్నాం. ఎగ్జిట్ నుంచి ఎంట్రీ అయిన తర్వాత మనకి ఆ సత్తుపల్లి ప్రాంతం మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాంతంలో మనకి కనిపిస్తున్న విజువల్స్ నిబంధనలు పాటించు పాటించుకుంటూ, నిబంధనల బోర్డులు పాటించుకుంటూ చూసుకుంటూ మనం ప్రయాణం చేయాలి. మనం రాత్రి సమయంలో విజువల్ చేస్తున్నాం. ఇప్పుడు ఇది తిరువూరు వెళ్ళొచ్చు, ఇటు లెఫ్ట్కి వెళ్తే వీమంజ నుంచి కొత్తగూడెం వెళ్ళొచ్చు. మనం ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఎంట్రీ అవుతున్నాం. ఎగ్జిట్ అయినా ఎంట్రీ అయినా మనకి ఇది గ్రీన్ఫీల్డ్ రోడ్లో లెఫ్ట్ రైట్ రెండు వైపులా మనకి గ్రీన్ఫీల్డ్ రోడ్ని ఎగ్జిట్ అవ్వచ్చు, ఎంట్రీ అవ్వచ్చు. ఈ ప్రాంతంలో మనకి గ్రీన్ఫీల్డ్ రోడ్డు నిబంధనల బోర్డులు నిబంధనల బోర్డులు పాటించుకుంటూ ప్రయాణం చేయాలి వాహనదారులు. నిబంధన అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు కూడా ఉంటాయి, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. వాహనదారులు గమనించాలి. మనకి కనిపిస్తున్నది ఇప్పుడు వీమంజి నుంచి మనం ఎంట్రీ అవుతున్నాం. ఈ ప్రాంతంలో నైట్ ఎఫెక్ట్స్లో మనకి బాగా కనిపిస్తూ ఉంటుంది రోడ్డు. చాలా వెహికల్స్ ప్రయాణం చేసినా కూడా ఎనభై నుంచి వంద కిలోమీటర్లు ఇక్కడ మనకి నిబంధనలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ అనేక వాహనాలు ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా నిబంధనలు పాటించుకుంటూ ఉండాలని కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కూడా వంద ముప్పై మూడుకి మనం ఫోన్ చేయొచ్చు. ఇక్కడ వాహనాలు ఎటువంటి వాహనాలు కూడా రోడ్డుపై ఆపకూడదు, ఓన్లీ ప్రయాణం చేయటం వరకే. ఇప్పుడు మనకు కనిపిస్తున్న బోర్డు ఏలూరు నూట డెబ్బై కిలోమీటర్లో ఉంది ఇక్కడ నుంచి. ఈ రోడ్డుపై వాహనదారులకి విశ్రాంతి తీసుకోవడానికి సంబంధిత ప్లేసులలోనే విశ్రాంతులు కానీ వారు ఎటువంటి మైనర్ రిపేర్లు వచ్చినా కూడా వాహనాన్ని పక్కగా పెట్టుకోవాలంటే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. మనం ఆ ప్లేస్లోనే వాహనాన్ని అక్కడ నిలుపుదల చేయొచ్చు. మనం చాలా గమనించుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే ఒక వెహికల్ ఆగితే వెనకాల వచ్చే స్పీడ్కి వెనకాల వాహనాలు స్పీడ్గా వస్తాయి కాబట్టి ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి వాహనదారులు ఎవరైనా కూడా రోడ్డు నిబంధనలు పాటించుకుంటూ ప్రయాణం చేయాలి. గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు అంటే greenfield highway road high speed greenfield highway road అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా కొన్ని ప్రాంతాల్లో స్ట్రైట్గా ఉంటుంది మనకు రోడ్డు బాగా కనపడుతుంది, కొన్ని ప్రాంతాల్లో మెలికలు తిరిగినట్టు కూడా మనకు ఉంటుంది. ఎందుకంటే టర్నింగ్లు తిరిగేటప్పుడు కూడా చాలా స్పీడ్గా వెళ్తాయి కాబట్టి వాహనాలు వాహనదారులు గమనించి నిబంధనలు గమనించి వేరే వాహనం గమనించుకుంటూ మనకి వెళ్ళాలి. ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్లో మనకి ఎటువంటి పైకం వసూలు చేయరు, ఓన్లీ ఆన్లైన్ టోల్ ఫీజులే ఉంటాయి. మనకి ఎటువంటి డబ్బులు చివరికి ఈ అవసరం లేదు. డైరెక్ట్గా ఆన్లైన్లోని ఎగ్జిట్ అయినా ఎంట్రీ అయినా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు దాదాపుగా మనకి గతంలో హైదరాబాదు, సూర్యాపేట, ఖమ్మం, సత్తుపల్లి, అశ్వారావుపేట, ఇటు జంగారెడ్డిగూడెం ఎన్హెచ్ ఐదు వందల పదహారు డి అని గతంలో మనకి వైజాగ్కి వెళ్ళటానికి రోడ్డు ఉండేది, నేషనల్ రోడ్డు. అది దూరం మనకి ఇంధనం ప్రమాదాలు జరగకోకుండా ఈ green field road central government వారు దాదాపుగా నాలుగు వేల యాభై నాలుగు కోట్ల రూపాయలతో మనకి ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఏర్పాటు చేశారు.
ఈ రోడ్డు దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలతో ఖర్చు చేసి వాహనదారులకు అందిస్తున్నారు. అయితే మనం ఈ వాహనదారులు నిబంధనలు పాటించుకుంటూ మనకి ఈ దీంట్లో ప్రయాణం చేయాలి. మనకి గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు అంటేనే చాలా స్పీడ్గా వెళ్తాయి వెహికల్స్, ఇంధనం ఆదా, ప్రమాదం జరగకోకుండా చాలా సమయం ఆదా చేసుకుంటూ వెళ్ళాలని వారు ఈ గ్రీన్ఫీల్డ్ రోడ్ని ఏర్పాటు చేశారు. ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు మనం ఆ రోడ్డు నిబంధనలు పాటించుకుంటూ మనం ఎగ్జిట్ అవ్వాలి, ఎంట్రీ అవ్వాలని మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది మనకి రాత్రి సమయంలో కానీ పగలే కానీ మనం ప్రయాణం చేసేటప్పుడు మనకి అనేక నిబంధనల బోర్డులు కనపస్తాయి. ఇప్పుడు మనం సత్తుపల్లి సత్తుపల్లి మనకి మరియు వేంసూరు రోడ్లు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం ఈ ఎగ్జిట్ ఎంట్రీ బోర్డులు ఉన్నాయి కాబట్టి నిబంధనలు పాటించుకుంటూ ప్రయాణం చేయాలి. ఆ వేంసూరు అంటే దాదాపుగా నూజివీడు, విస్సన్నపేట, ఇది విజయవాడ వెళ్ళొచ్చు, లేదా ఏలూరు కూడా వెళ్ళొచ్చు. సత్తుపల్లి మన సమీపంలో వేంసూరు ఎగ్జిట్ ఎంట్రీ సమీపంలో ఉంటుంది. సత్తుపల్లి నుంచి మనం ఇటు అశ్వరావుపేట వెళ్ళొచ్చు, లేదా పెనుబల్లి వచ్చి కొత్తగూడెం కూడా వెళ్ళొచ్చు. అనేక లింక్ రోడ్లు కూడా, ఎన్హెచ్ రోడ్లు కూడా మనకి ఈ ప్రాంతంలో కనిపిస్తూ ఉంటాయి. ఈ national highway road, greenfield highway road చాలా లైట్ కాంతులతో, విద్యుత్ కాంతులతో మనకి కనిపిస్తూ ఉంటాయి. చాలా చూడచక్కని రోడ్డులాగా కనిపిస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో మొక్కలు కూడా ఏర్పాటు చేశారు. వివిధ పువ్వుల చెట్లు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. మనం ఇప్పుడు చింతలపూడి సమీపంలో ఎగ్జిట్ ఎంట్రీలు మనకి ఇక్కడ ఉన్నాయి. వీటిని ఈ నిబంధనలు పాటించుకుంటూ మనం ఎగ్జిట్ ఎంట్రీ చేయాలి. ఎటువంటి వాహనదారులు ఎక్కడైనా వెహికల్స్ ఆపుకోకుండా విశ్రాంతి ఆ ప్లేసుల్లోనే వాహనాలు ఆపాలని మేము మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడైనా బండి సడన్గా ఆగిపోతే వెనక నుంచి వచ్చే బళ్ళు ప్రమాదానికి గురవుతాయి కాబట్టి వాహనదారులు దీన్ని గమనించి నిబంధనలు పాటించుకుంటూ ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్ని మనం ప్రయాణం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. చింతలపూడి సమీపంలో మనకి ఇటు రైట్ సైడ్ వెళ్తే ఏలూరు మరియు హనుమాన్ జంక్షన్ మరియు ఇటు జంగారెడ్డిగూడెం సమీపంలో కూడా మనకి ప్రయాణం చేయొచ్చు. అంతేకాకుండా విజయవాడ కూడా మనం వెళ్ళొచ్చు. లెఫ్ట్ సైడ్ అయితే చింతలపూడి నుంచి మనకి ఇక్కడ ఎర్రగొండపల్లి, మందలపల్లి, కొత్తగూడెం మరియు ఇటు అశ్వరావుపేట, ఇటు సత్తుపల్లి కూడా ఈ ప్రాంతం పట్టణ ప్రజలకు ఇక్కడ చింతలపూడి ఎగ్జిట్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ ప్రాంతాన్ని కలిపి
ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు మనకి వెనకాల ఉన్న బోర్డు చూడండి. ఖమ్మం తొంభై నాలుగు కిలోమీటర్లు, సూర్యాపేట నూట యాభై నాలుగు కిలోమీటర్లు, ఇక్కడ నుంచి హైదరాబాదు రెండు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు. గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు అంటేనే పచ్చదనంతో పూర్తిగా పొలాలతో, వరి పొలాలతో నిండిపోయి ఉంది. మన చుట్టూ చూడండి ఎంత వరి పొలాలు ఎట్లా ఏ విధంగా చాలా బాగుంటాయి. ఎందుకంటే గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు అంటే రైతులు పొలాలు ఇచ్చి వారు పచ్చని పొలాలు, అంటే రైతు పండించే పంట మనకి ఏ విధంగా ఆహార ధాన్యాలకు ఉత్పత్తి ఉత్పత్తికి ఉంటుంది. దాంతో ఫామ్ ఆయిల్ కానీ, చెరుకు కానీ, లేదా పత్తి కానీ, లేదా ఆయిల్ ఫామ్ తోటలు కానీ ఏదైనా కూడా ప్రాంతంలోని దాదాపుగా మనకి తిరువూరు, ఆ సత్తుపల్లి, ఇటు రేజర్ల, ఇటు దాదాపుగా మనం ఆంధ్రప్రదేశ్కి మనం కొంత ప్రాంతంకి వెళ్తాం. ఏదైనా కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు మనకి ఎగ్జిట్ నెంబర్ ఒకటి ఇక్కడ. అంటే దాదాపు ఎగ్జిట్ నెంబర్లు ఏంటంటే మనకి దాదాపు పదకొండు ఇచ్చారు. హైదరాబాదు నుండి మనకి సూర్యాపేట, సూర్యాపేట నుంచి ఖమ్మం, ఖమ్మం నుంచి మనకి దాదాపుగా మన దేవరపల్లి వెళ్తానికి పదకొండు ఎగ్జిట్లు ఇచ్చారన్నమాట.
ఖమ్మం, వైరా, కల్లూరు, పెనుబల్లి, సత్తుపల్లి, చింతలపూడి, జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం, దేవరపల్లి ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్ని కలుపుకుంటూ ఆంధ్ర తెలంగాణలో వివిధ ప్రాంతాలని, పట్టణాలను కలుపుకుంటూ ఇవి గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఏర్పాటు చేశారు.
అయితే రైతులు చెప్పేది ఏంటంటే ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్లోని పచ్చని పొలాలు పంటలు మేము పోగొట్టుకొని ఇచ్చు, కానీ ఈ ప్రాంతంలోని మనకి ఆ పొలాలు ఇచ్చిన తర్వాత మన పండించే పంటని ఏ విధంగా మేము ఆ ఉత్పత్తుల్ని ఇంటికి తీసుకెళ్ళాలి, లేదా మార్కెట్ తీసుకెళ్ళాలి, లేదా దీనిపై వేయడానికి ఎరువులు ఏ విధంగా మాకు అవి తీసుకెళ్లాలని వాళ్ళు బాధపడుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా ఈ రైతుల సమస్యని, అంటే మేము పొలాలు ఇచ్చి మేము లాసిపోయి ఇబ్బంది పడుతున్నా కూడా ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డుకి మా సహకారం ఇచ్చాం, అయినా కూడా మమ్మల్ని రైతులు పట్టించుకోండి అని వాళ్ళు దాదాపుగా ఈ రేజర్ల మండలంలోని సత్తుపల్లి ఏరియాలోని రేజర్ల మండలం, దాదాపు చింతలపూడి మండలంలోని శశివారి జట్టివారిగూడెం అనేక గ్రామాలు కూడా రైతులు చాలా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిన మనకి green field highway road N H మూడు వందల అరవై ఐదు బీజీ రోడ్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. రోడ్లు దాదాపుగా ఎనభై శాతం అయింది. ఒకటి రెండు రైతులు నష్టపరిహారం ఇవ్వలేదని హైకోర్టుని ఆశ్రయించారు. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు దాదాపుగా అయిపోవడానికి వచ్చింది. దాదాపు మనకి మనకి ఆ జనవరిలోనే అయిద్దన్నారు, మరి విజయదశమికి అయిద్దన్నారు అని జరుగులు పెట్టుకుంటూ వెళ్తున్నారు. అక్కడక్కడ ఆ పనులు నత్తనడక నడటం వల్ల గ్రీన్ ఫీల్డ్ ఆలస్యం అవుతుంది. అయితే ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే మీద టూ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ వెళ్తూ వెళ్ళటానికి ఇబ్బందులు, ఎటువంటి అనుమతులు లేవు. అయితే ఈ ప్రాంతం మనం ఈ దీని మీద ప్రయాణం చేయాలంటే ఎనభై నుంచి వంద కిలోమీటర్ల స్పీడ్ మీద వెళ్ళొచ్చు గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు. ఏదైనా కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు చేయడానికి సమయం ఆదా, డబ్బు ఆదా, ఇంధనం ఆదా అని మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని తీసుకొచ్చాయి. ఇప్పటికైనా రైతుల్ని ఆదుకోవాలి. ఈ ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళని రవాణా సౌకర్యాలకి ఎటైనా మనం చేసుకోవడానికి వారికి అనుమతి ఇవ్వాలని న్యూలెఫ్ట్ తెలుగు మీడియా కోరుకుంటుంది.
Greenfield highway road authority of India ఆధ్వర్యంలో తెలంగాణ ఆంధ్రాన్ని కలుపుకుంటూ దేవరపల్లి హైదరాబాదు మధ్య నూట అరవై రెండు కిలోమీటర్ల పొడవున ఐదు ప్యాకేజీలుగా నిర్మాణం చేపట్టారు గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు. ఇది సూర్యాపేట నుండి విజయవాడ వెళ్ళకోకుండా ఖమ్మం మీదుగా ప్రయాణిస్తే గంటన్నర లోపు ఖమ్మం నుంచి రాజమండ్రి వెళ్ళొచ్చని గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ఇది మనకి ఈ రోడ్ని ఏర్పాటు చేశారు. దాదాపుగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే నూట రెండు కిలోమీటర్ల సుమారుగా మరియు ఆంధ్రాలోని అరవై రెండు కిలోమీటర్లు మనకి ఈ రోడ్డు నిర్మాణం చేపట్టారు. దాదాపుగా పదకొండు ఎగ్జిట్లు ఈ ప్రాంతంలో మనకు ఉంటాయి. ఈ ఎగ్జిట్లు ఎంట్రీ పాయింట్లు మనకి అనేక ప్రాంతాలను కలుపుకుంటూ వివిధ పట్టణాలని పల్లెల్ని కలుపుకుంటూ ఈ ప్రయాణం చేయొచ్చు. గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ఇంధనం ఆదా, ప్రమాదాలు జరగకోకుండా మరియు ఆ సమయం ఆదా చేసుకుంటూ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణం చేపట్టారు. పచ్చని పొలాలలో మనకి గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు సుందరంగా, ఆనందంగా ఆనందంగా ఉంటుంది. ఏదైనా కూడా గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ప్రజలకు ఇంకా నెల రెండు నెలలు సుమారుగా పట్టొచ్చని సంబంధిత పనులు బట్టి చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది. ఏదైనా కూడా గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు మనకి మనం గత వీడియోలో చెప్పినట్టు ఆ పాము మెలకల వల్లే గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు అని ఒక స్టోరీ చేసాం. తర్వాత నత్తనడకన పనులు సాగుతున్నాయని మనం ఏదైతే ఖమ్మం దగ్గర తల్లంపాడు ఆ మున్నేరు నదిపై మరియు అక్కడి రైల్వే ఆ బ్రిడ్జి నిర్మాణ లోపం వల్ల ఖమ్మం నుంచి ఆ రోడ్లు పనులు సాగలేదు. దాని తర్వాత మనకి ఈ పదకొండు ఎగ్జిట్ ఎంట్రీలు మనకి ఆ వైరా, కల్లూరు, పెనుబల్లి, సత్తుపల్లి, వేంసూరు మరియు చింతలపూడి, తర్వాత ఆ జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం, దేవరపల్లి సమీపంలో మనకి ఎగ్జిట్ ఎంట్రీలు మనకి కనిపిస్తూ ఉంటాయి. దాదాపుగా ఐదు ప్యాకేజీలుగా నిర్మాణం చేపట్టారు. మొదటి ప్యాకేజీ తల్లంపాడు సోమవారం, సోమవారం నుంచి చింతగూడెం, చింతగూడెం నుంచి రేజర్ల, రేజర్ల నుంచి గురవాయిగూడెం, గురవాయిగూడెం నుంచి దేవరపల్లి. దాదాపుగా నూట అరవై రెండు కిలోమీటర్లు మనకి ఈ గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు మనకి
నిర్మాణం చేపట్టారు. మీరు ఈ దృశ్యాలు చూస్తూ ఉంటే చాలా ఈవినింగ్ టైంలో మేము ఈ చిత్రీకరణ చేసాం. ఎంత ఆహ్లాదంగా ఆనందంగా ఉందో చూడండి. పచ్చని పొలాల్లో సూర్యుడు తొంగి చూసినట్టు ఆ అస్తమిస్తూ ఉంటే సూర్యుడు ఎంత ఏ విధంగా కాంతి ఎరజింపుకుంటూ మనకి విజువల్స్ లో చాలా సుందరంగా కనిపిస్తూ ఉంటది. ఇది గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్ అంటే అనేక అందాలను, పొలాలు, పచ్చని పొలాల నుంచి ప్రయాణం చేస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుందో. మన గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు దాదాపుగా మనకి ఆ తల్లంపాడు నుంచి దేవరపల్లి వరకు green field highway road highway authority వారు ఏర్పాటు చేశారు. దాదాపుగా ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు మనకి చాలా అందంగా ఆహ్లాదంగా కనపడతా ఉంటుంది. ఈ green field highway road N H sixty five B G రోడ్డుగా నామకరణం చేశారు. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ఇంధనం ఆదా అవ్వాలి, సమయం ఆదా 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 అవ్వాలి మరియు ప్రమాదాలు జరగకోకుండా గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు నిర్మాణం చేపట్టారు. ఈ వీడియోలో మీరు వైరా నుంచి దాదాపుగా జంగారెడ్డిగూడెం వరకు ఎగ్జిట్లు ఎంట్రీలు మీకు మేము చూపించమని అనుకుంటున్నాం. ఏదైనా కూడా ఆ న్యూ లైఫ్ మరియు ఎన్హెచ్ హెచ్వి టీవీని మీరు ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. మనం ఇప్పుడు వైరా నుంచి జంగారెడ్డిగూడెం టోల్ ప్లాజాకి దగ్గరకు వచ్చేసాం. ఇప్పుడు మనం ఎగ్జిట్ అవుతాం, ఎంట్రీ అవుతాం ఈ ప్రాంతంలో. ఇది దాదాపుగా గురవాయిగూడ ప్రాంతం ఇది మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే ఎగ్జిట్ ఎంట్రీలు ఏంటంటే మనకి ఈ జంగారెడ్డి ప్రాంతం చూస్తే మనకి కనపడతా ఉంటుంది. ఇక్కడికి దాదాపుగా ఆ జనవరి ఇరవై నుంచి ఇక్కడికి లైట్ వెయిట్ మోటార్స్ ఆ ప్రయాణం చేస్తారని టెండర్ కూడా పిలిచారు. ఇది జనవరి ఇరవై నుంచి ప్రారంభమవుతుందని మనం వివిధ పత్రికలలో మనం చూసాం. ఇదే పాఠకులు చెప్తున్నాం. న్యూ హెచ్వి మీడియాని ఆదరిస్తూ అభిమానించి మా ఇంచినందుకు ఆ వీక్షకు వీక్షకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరిన్ని వీడియోలు N H three sixty five B G రోడ్డు గురించి లేదా గ్రీన్ ఫీల్డ్ రోడ్డు గురించి అనేక కథనాలను చూసి అవి పనుల ఆలస్యం, పాము మెలకల వలె నత్తనడకన పనులు మరియు ఎగ్జిట్ ఎంట్రీలు ఎన్ని ఉన్నాయి ఏంటనేది పూర్తి సమాచారం మనం ఈ దీనికోసం సమయం వెచ్చించి చాలా ప్రయాణం చేసి ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు దాదాపుగా మొత్తం వీడియో మీకు చూపించాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. మరొక వీడియో మీకు జంగారెడ్డిగూడెం నుంచి దేవరపల్లి వరకు ఏ విధంగా పనులు నత్తనడక నడుతున్నాయి అనేది కూడా ఆ వీడియో కూడా మీకు ఆ పెడతాం, వీడియో పెడతాం. మీరు చూసి ఆదరించాలని మమ్మల్ని చాలా ఆదరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాం. మనకి గ్రీన్ ఫీల్డ్ హైవే రోడ్డు ఈ పూర్తి వీడియో చూసి లైక్ కొట్టి కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలను తెలియజేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఏదైనా కూడా అందరూ సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.